మేము ఈరోజు ఒక షూటింగ్కి వచ్చాము. అయితే ఈ షూటింగ్ దగ్గర నాకు ఒక నేను ఒక వింతైన కాయలను చూశాను. అది ఏం చెట్టో, ఆ కాయలు ఏంటో అసలు ఏ మాత్రం అర్థం కావట్లేదు. మీరు అలా చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే ఆ మొక్కని అవి చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పటి వరకు అలాంటి మొక్కని, అంటే అలాంటి కాయలను ఇంతవరకు చూడలేదు. ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే అంత డిఫరెంట్గా ఉన్నాయి. అంటే అవి చూడటానికి మనం ఎక్కడో చూసినట్లుగానే ఉన్నాయి, కానీ మనం చూడలేదు. అంటే మీరు చూసారేమో, నాకైతే తెలీదు. ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు షూటింగ్లో నా గెటప్ అయితే ఇదిగో, ఇదే నా గెటప్ అన్నమాట. మరి ఛాన్స్ దొరికితే వదులుతామా? అదే గెటప్లో ఒక మంచి వీడియో అయితే నేను చేసేసాను. ఖాళీ దొరికితే ఊరుకోం కదా. ఇక అసలు విషయానికి వస్తే ఇదిగోండి, ఇదే ఆ చెట్టు. ఆ చెట్టుకున్న కాయలు చూడండి ఒక్కసారి. ఆ కాయలు చూస్తుంటే మీకేమనిపిస్తుంది? అది ఏం కాయలు? మీకెవరికైనా ఆ చెట్టు ఏమిటి, ఆ కాయల్ని ఏమంటారు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. అంటే ఇవి అంటే అన్ని చోట్ల ఉండే రకాలే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటో చెప్తాను, పూర్తిగా చూడండి. ఇది సాలిడ్గా లేదండి, అంటే మెత్తగా లేదు, గట్టిగా రాయిలాగా ఉంది. అంటే ఒక రాయిని కనుక మనం పట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అయితే ఆ కాయ రాయిలాగానే ఉంది. చెట్టు నిండా కాయలు ఫ్రెండ్స్. మరి ఇవి దేనికైనా ఉపయోగపడతాయో లేవో కూడా మనకి తెలియదు అనమాట. ఇవి ఎన్నో కాయలు రాలి కింద పడిపోయి ఉన్నాయి. ఇదిగో మా ఫ్రెండ్ చూసారా, దీన్ని చేత్తో కొట్టి మరీ చూసింది, గిచ్చటానికి చూసింది. మరి ఎన్ని రకాలుగా చూసినా సరే అది ఎంత బరువు ఉందంటే పట్టుకుంటే చాలా బరువుగా ఉంది. అంటే ఒక పెద్ద రాయిని మనం చేత్తో పట్టుకుంటే ఎలా ఉంటుందో అదే ఫీల్ అన్నమాట. నాకైతే ఏం అర్థం కాలేదు, ఇట్లాంటిది నేను చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇలాంటివి కూడా ఉంటాయా, వీ ఇలాంటి కాయలు కూడా ఉంటాయా, మరి ఇవి దేనికి ఉపయోగం, ఈ చెట్టు వల్ల ఏదన్నా ఉపయోగం ఉందా లేదా నాకైతే తెలియలేదు. అందుకే వెంటనే వీడియో తీశానన్నమాట మిమ్మల్ని అడుగుదామని. మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే మాత్రం ఈ చెట్టుని ఏమంటారు, ఈ కాయలేంటి, ఇవి దేనికైనా ఉపయోగపడతాయా లేదా అనేది నాకు ఒక్క కామెంట్ అయితే చెయ్యండి. మా ఫ్రెండ్ అయితే దాన్ని వదలలేదు, ఆ కాయని పట్టుకొని కొట్టడం చేయటం ఇలా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసింది. అది ఎలా ఉందో ఒకసారి తన మాటల్లో వినండి.
ఇలా ఇలా టింగ్ టింగ్ అని కొట్టు దాన్ని.
అమ్మోయ్, దెబ్బ తగిలేసిందానోయ్.
చూశారు కదా, అది దాని పరిస్థితి అలా ఉన్నాయన్నమాట. మరి మీరేమంటారు ఈ కాయల గురించి? మీకెవ్వరికి తెలిసిన కామెంట్ అయితే చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.